ఇంత ఉన్నతమైనటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మన పాలక మండలి అధ్యక్షుల వారు భూమన భూమన కరుణాకర్ రెడ్డి గారు మరియు ధర్మారెడ్డి గారికి వెంకటేశ్వర స్వామి యొక్క, భగవంతుని యొక్క, సద్గురు పరంపర యొక్క సంపూర్ణ ఆశీర్వాదం ఉండాలనేసి ప్రార్థిస్తూ ఉన్నాము. ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. మీ యొక్క సద్భావన చాలా అద్భుతంగా అనిపించిందండి. ఇంత ఉన్నతమైనటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలి అంటే ఉన్నతమైనటువంటి ఆలోచన దృక్పథం ఉండాలి, ఎంతో సంస్కారవంతంగా ఆలోచించేటువంటి మనస్సు కూడా ఉండాలి. మనందరికీ తెలుసు, ఎప్పుడు కూడా మనం ఇతరులకి సలహాలు సూచనలు ఇవ్వాలి అనేసి అనుకుంటాం. ఇతరుల నుంచి ఎక్కువగా వినాలి అని అనుకో, చాలా తక్కువగా అటువంటి భావన కలిగి ఉంటారు. సలహాలు సూచనలు ఇవ్వడం చాలా సులభం, ఆచరించడం చాలా కష్టం. వాటన్నింటినీ ఆచరణలోనికి తీసుకొని వచ్చి ఎగ్జిక్యూట్ చేసి అందరికీ ఉపయోగకరంగా చేయడం అన్నటువంటిది సామాన్య విషయము కాదు. నేను మాట్లాడేటప్పుడు కొంచెం ఆంగ్ల భాష యొక్క ప్రభావం ఉండొచ్చు, మన్నించగలరు. ఎంతో ఉన్నతమైనటువంటి ధార్మిక సదస్సుని ఏర్పాటు చేసి ఉన్నారు. ధారయతి ఇది ధర్మ అని చెప్పున్నారు. ధర్మం అంటే అన్నింటినీ నిలిపి ఉంచేటువంటిది, అన్నింటికీ ఆధారభూతమైనటువంటిది, అన్నింటిలో సారభూతమైనటువంటిది ధర్మం. ఈ సనాతన ధర్మం అన్నటువంటిది ప్రతి ఒక్కరి హృదయంలో కొలువై ఉందనే చెప్పాలి. అయితే దాన్ని వెలికి తీయడానికి మనం కొంత ప్రయత్నం అన్నటువంటిది ఇటువంటి కార్యక్రమాల ద్వారా చేయడం జరుగుతుంది. అందరిలో ఉన్నటువంటి పరమాత్మ స్వరూపము ఒకటే. అందరిలో కూడా మనం మంచిగా ఉండాలి, మనం మంచి పేరు తెచ్చుకోవాలి, ఇతరులకి మంచి చేయాలి అన్నటువంటి భావన తప్పకుండా ఉంటుంది. అయితే ఎన్నో ఉన్నతమైన కార్యక్రమాలు చేస్తూ ఉన్నప్పుడు, ముఖ్యంగా మన టీటీడీ ద్వారా ఇంత అద్భుతమైనటువంటి వ్యవస్థ, ఎంతో ఉన్నతమైనటువంటి వ్యవస్థని మనం నిర్వహిస్తూ ఉన్నప్పుడు చిన్న చిన్న విషయాల్లో ఏదైనా జరుగుతూ ఉండొచ్చు, ఎవరైనా ఏదైనా మాట్లాడుతూ ఉండొచ్చు, చెబుతూ ఉండొచ్చు. అయితే ఇంత ఉన్నతమైన వ్యవస్థ నడిపిస్తూ ఉన్నప్పుడు అటువంటి వాటిని గురించి ఎక్కువగా మనము ఆలోచించవలసిన అవసరం లేదు. వాటిల్లో ఏదైనా మంచి ఉన్నట్లయితే మనం తీసుకుంటాము, ఆలోచిస్తాము, సరిచేసుకోవడానికి ప్రయత్నిస్తాము. మీరందరూ చాలా పెద్దవాళ్ళు, ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు ఎంతో అనుభవజ్ఞులు ఉన్నారు. సో మనందరము కూడా ఏవైనా ప్రోగ్రామ్స్ ఆర్గనైజ్ చేసేటప్పుడు కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నప్పుడు ఎన్నో ఆటంకాలు కలుగుతూ ఉంటాయి, ఎంతోమంది ఇబ్బందులు కూడా కలిగిస్తూ ఉంటారు. శ్రేయాంసి బహువిజ్ఞాని అని చెప్తూ ఉంటారు, శాస్త్రంలో కూడా చెప్పబడింది. కాబట్టి మీరు మాట్లాడుతూ ఉన్నప్పుడు మీ విషయంలో మీ గొంతులో ఆ భావన కనపడింది అన్నమాట, వాక్కులో తెలుస్తూ ఉంది. ఇంత ఉన్నతమైన కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము, మరి ఎందుకు ఇటువంటి విమర్శనాత్మకమైనటువంటివి? అటువంటివి పట్టించుకోవాల్సిన అవసరము లేదు. ఉన్నతమైన విషయాలు ఉంటే స్వీకరించి ఇంకా ముందుకు వెళ్ళడానికి నిరంతరము ప్రయత్నము చేస్తూ ఉండాలి. నాకు చాలా ఆనందంగా అనిపించిందండి. ఇందాక మన టీటీడీ ద్వారా జరిగేటువంటి కార్యక్రమాలన్నీ కూడా మాకు విశదీకరించి తెలియపరచడం జరిగింది. చాలా కార్యక్రమాలు అందరము కూడా ఏవైతే చెయ్యాలి ధర్మ సంస్థాపన కోసం అనుకుంటూ ఉన్నామో ఆల్రెడీ మన టీటీడీ ద్వారా అవన్నీ నిర్వహిస్తూ ఉన్నారు. ఇంకొంచెం ఉన్నతమైనటువంటి విధానంలో నిర్వహించటానికి ప్రయత్నాలు కూడా ఇప్పుడు ఇటువంటి కార్యక్రమాల ద్వారా జరుగుతూ ఉన్నాయి. మీరందరూ కూడా ఇక్కడ కొన్ని విషయాలకి సంబంధించినటువంటి సూచనలు, సలహాలు ఉంటే బాగుంటుంది అన్నటువంటి ప్రస్తావన చేసి ఉన్నారు. అందరూ కూడా ఉన్నతమైన కార్యక్రమాలను చేస్తూ ఉన్నాము. అయితే ఆధునిక పద్ధతులలో ఇంకొన్ని కార్యక్రమాలు ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అన్నటువంటిది ఆలోచన చేస్తే బాగుంటుంది అన్నటువంటి అభిప్రాయం. వాస్తవానికి ఇవి సలహాలు సూచనలు కాదండి, జస్ట్ షేరింగ్ ఫ్యూ థాట్స్ అన్నమాట, మీతో పంచుకుంటూ ఉన్నాం అనుకోవచ్చు. మనందరము కూడా ఇప్పుడు చూస్తూ ఉన్నాము ప్రసార మాధ్యమాలు ఎలా ఉంటున్నాయి, ఎంత ప్రభావాన్ని చూపిస్తున్నాయి అన్నటువంటిది గమనిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఇక్కడ వచ్చేసి పిల్లలు, స్టూడెంట్స్ కానీ యువత కానీ ఏ విధంగా ప్రలోభాలకి లోనవుతున్నారు అన్నటువంటిది గమనిస్తూ ఉన్నాం. అయితే మనం ఏం చేయొచ్చు, ఎటువంటి కార్యక్రమాలు చేస్తే మనం ఇంకా ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని అందరి స్థాయిలోనికి తీసుకువెళ్ళగలుగుతాము అన్నటువంటిది కొన్ని విషయాల్ని గమనించగలుగుతాం. మనము ఇప్పుడు కొన్ని వ్యాపార సంస్థలు చూసినట్లయితే మనం ఎక్కడ చూసినా బయట వస్తూ ఉన్నప్పుడు, జర్నీ చేస్తూ ఉన్నప్పుడు వెంటనే మన కళ్ళకి హోర్డింగ్స్ అన్నీ కనిపిస్తూ ఉన్నాయి. మన దృష్టి మనకి తెలియకుండానే వాటి మీదకి వెళ్తూ ఉంది. పంచ ఇంద్రియాలు మనకి ఏం చూస్తున్నాము, ఏం వింటున్నాము, ఇవన్నీ కూడా మన మనస్సు మీద తప్పకుండా ప్రభావాన్ని చూపిస్తున్నాయి. సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇలా హోర్డింగ్స్ ఇటువంటివన్నీ ఈ వ్యాపార సంస్థలు కానీ ఎవరికి కావాల్సిన వాళ్ళవన్నీ పెడుతూ ఉన్నారు. అలా మనము సనాతన ధర్మాన్ని పెంపొందింపచేసే విధంగా ఏర్పాటు చేసినట్లయితే బాగుంటుంది అన్నటువంటి భావన. ఇది మన టీటీడీ సంస్థ ద్వారా చాలా ఉన్నతంగా చేయడానికి చాలా అవకాశం కూడా ఉందన్నమాట. మహాత్ములంతా చెప్తూ ఉన్నారు, మనకు అన్నీ కూడా భగవంతుడు వెంకటేశ్వర స్వామి ఇక్కడ అనుగ్రహించి ఉన్నారు, అనుగ్రహిస్తూ కూడా ఉన్నారు. సో ప్రతి పల్లెలో కూడా, ప్రతి పట్టణం కానీ ఎక్కడ చూసినా కూడా మనము ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు ఏ ఊరికి వెళ్తున్నాము, ఈ ఊరి పేరేంటి అనేసి చూసుకుంటూ వెళ్తూ ఉన్నాం. అక్కడ కానీ మనము భగవంతునికి సంబంధించినటువంటిది ఏదైనా పెట్టినట్లయితే అక్కడ ఉన్నటువంటి ప్రజలు, తరువాత అక్కడ ప్రయాణం చేసేటువంటి వాళ్ళందరూ కూడా చూడటం జరుగుతుంది.
మీకు ఇటువంటి విషయాలన్నీ ఆల్రెడీ అవగాహన ఉండొచ్చు, ఇంకొంచెం ఇంప్లిమెంట్ చేయడానికి ప్రయత్నం చేస్తే బాగుంటుంది అన్నటువంటి భావన అన్నమాట. సో ఎక్కువగా ఈ హోర్డింగ్స్ కానీ ఎక్కడైనా కూడా చూసిన వెంటనే దైవికమైనటువంటి భావన కలిగే విధంగా దైవ సంబంధమైనటువంటి ఒక మూర్తి స్వరూపము, వెంకటేశ్వర స్వామి మూర్తి స్వరూపము, అదేవిధంగా ధర్మో రక్షతి రక్షితః, సత్యం వద ధర్మం చేర, ఇటువంటివి కానీ మనం అక్కడ రాసి పెట్టినట్లయితే చూసే ప్రతి ఒక్కరిలో కూడా వెంటనే ఆలోచన విధానంలో మంచి మార్పు అన్నటువంటిది కలుగుతుంది అన్నటువంటి భావన. ఇంకొకటి వచ్చేసి మన స్వామీజీ వాళ్ళలో చెప్పి ఉన్నారు, మనము తిరుపతిలో కానీ తిరుమలలో కానీ ప్రవేశించిన వెంటనే మన హృదయంలో ఉన్నటువంటి వేరే ఆలోచనలన్నీ పక్కకు వెళ్ళిపోయి భగవంతుని యందు మనస్సు లగ్నం కావాల్సి ఉంటుంది. మనము ఓం నమో వెంకటేశాయ అన్నటువంటిది సౌండ్ సిస్టమ్ ప్రతి చోట కూడా అందరికీ వినిపించేలాగా పెట్టినట్లయితే చాలా ఆనందంగా అనిపిస్తుంది. అది ఎక్కువ వాల్యూమ్ ఉండాల్సిన అవసరం లేదు, ఎక్కడ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్లో వస్తున్నట్లుగా మీరు అర్థం చేసుకోగలరు. ఎక్కడ ఉన్నా కూడా మనస్సు అన్నటువంటిది నెమ్మదిగా ఆ శబ్దాన్ని రిసీవ్ చేసుకుంటూ ఉండే విధంగా ఉండాలి అన్నటువంటిది భావన. ఇంకొకటి వచ్చేసి చిన్నప్పటి నుంచి తిరుమలకి వస్తూ ఉన్నాము, భగవంతుని దర్శిస్తూ ఉన్నాము. మనం క్యూ కాంప్లెక్స్లో కొంత సమయం ఉండాల్సి వస్తుంది, భక్తులందరూ కాసేపు వేచి ఉండాల్సి వస్తుంది. అయితే అక్కడ వచ్చేసి ఏంటంటే సమయం ఉంటుంది. ఇప్పుడైతే సెల్ ఫోన్లు చూసుకుంటూ ఉండడమో లేకపోతే ఏదో మాట్లాడుతూ అట్లా చేస్తూ ఉన్నారు. ఆ సమయంలో వాళ్ళని దైవికమైన విషయాల్లో ఎంగేజ్ చేస్తే బాగుంటుంది అన్న ఆలోచన. దయచేసి మీరు కొంచెం ఆలోచన చేయగలరు. ఆ సమయంలో వాళ్ళకి ఫర్ ఎగ్జాంపుల్ లిఖిత జపం, ఓం నమో వెంకటేశాయ అన్నటువంటి లిఖిత జపం బుక్స్ అక్కడ మనం పెట్టామనుకోండి, వచ్చిన వాళ్ళు అక్కడ వెయిట్ చేసినంతసేపు కూడా ఈ పుస్తకంలో ఇన్నిసార్లు ఇది రాసి వెళ్తే బాగుంటుంది. ఇది ప్రాక్టికల్గా కూడా మనం చేయడానికి సులభంగా ఉన్నటువంటి విధానము. అదేవిధంగా ఇప్పుడు మన టీటీడీ తరఫున అనేక గ్రంథాలని మనం ప్రచురణ చేసి ఉన్నాము. ఆ పుస్తకాలను గ్రంథాలను అక్కడ పెట్టినట్లయితే ఖాళీగా ఉన్న సమయంలో వాళ్ళు చదువుకుంటారు, భగవతత్వాన్ని గురించి తెలుసుకుంటారు. మనం ఏ క్షేత్రానికి వచ్చాము, ఈ క్షేత్రం యొక్క మహాత్మ్యం ఏంటి, వాస్తవానికి వెంకటేశ్వర స్వామి అంటే కొంతవరకే తెలుసు, ఆయన తత్వం ఏంటి అన్నటువంటి ఇవి కొంచెం ప్రాక్టికల్గా మనకి ఉపయోగపడేటువంటివి. ఎక్కడా కూడా తిరుపతి తిరుమల భగవంతుని దర్శనం కోసం వచ్చినప్పుడు వచ్చినప్పటి నుండి వెళ్ళే వరకు వాళ్ళ మనస్సు కానీ ఇంద్రియాలు కానీ వేరే వైపుకు వెళ్లకుండా చూసేలాగా మనము ఏవో ఏర్పాట్లు చేయాల్సి ఉంటుంది. ఇవి కొన్ని ఆలోచనలు, మీరు ఇంకా ఉన్నతంగా ఆలోచించగలరు, ప్రాక్టికల్గా ఏదైనా చేయడానికి ప్రయత్నము చేయగలరు.
చాలా చక్కగా.
చాలా ఉన్నతమైన కార్యక్రమాన్ని మీరు ఏర్పాటు చేస్తున్నారు. ముఖ్యంగా యూత్ ఎంపవర్మెంట్ అన్నటువంటిది మనం చేయాల్సి ఉంది. మనము టీటీడీ ద్వారా భగవద్గీత కాంపిటీషన్స్, పద్యాలు, పాటలు ఇవన్నీ పోటీలు పెడుతూ ఉన్నాము. అయితే పోటీలు నిర్వహించినప్పుడు మనము వాళ్ళకి బహుమతులు ప్రదానం చేస్తున్నాం. ఆ బహుమతులుగా ఇచ్చేటప్పుడు మనం ఇంకొక స్టెప్ ముందుకు వెళ్ళేసి ఈ పోటీల్లో ఉన్నత స్థాయిలో గెలుపొందినటువంటి వారికి భగవంతుని యొక్క దర్శనం, వెంకటేశ్వర స్వామి దర్శనం ఉంటుంది అని మనం చెప్పినట్లయితే ఆ స్టూడెంట్స్, పిల్లలు కానీ యంగ్స్టర్స్ కానీ, మేము పోటీల్లో పాల్గొన్నాం, వాళ్ళకి ఇచ్చిన బహుమతి కంటే కూడా మాకు భగవంతుని దర్శనం అన్నటువంటిది లభిస్తుంది అని హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎక్కువ మంది కనెక్ట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇక పాఠ్య పుస్తకాల్లో, పురాణ ఇతిహాసాల్లో ఉన్నటువంటి భగవత్ సంబంధమైన ఉన్నత విషయాల్ని వాళ్ళకి అందేలాగా చేయగలిగిన శక్తి సామర్థ్యాలు టీటీడీ వారికి ఎక్కువగా ఉన్నాయండి. ఎందుకంటే అనేక మందికి ధర్మ సంస్థాపన చేయాలనుకునేటువంటి వారందరికీ కూడా మీరు ప్రతినిధులుగా ఉంటున్నారు. చాలా సులభంగా మీ ద్వారా అందజేయడానికి అవకాశం ఉంటుందన్నమాట. తరువాత వచ్చేసి మనకి అర్చక కోర్స్ అన్నది పెట్టి చేస్తున్నారు. చాలా ఉన్నతంగా ఉందండి. చాలామంది వచ్చిన మా దగ్గర కూడా చెప్తూ ఉంటారు, చాలా ఆనందంగా అనిపిస్తుంది, దేవాలయాలన్నీ నిర్మాణం జరుగుతూ ఉన్నాయి. అయితే వీటితో పాటు శాస్త్ర విషయాలు అన్నటువంటివి మన రామాయణం, భారతం, భాగవతం, ఉపనిషత్తులు, వేదాంత విషయాలు ఇవన్నీ కూడా తెలియజెప్పేటువంటి వాళ్ళు కావాలి. ఇంకా ఎక్కువ సంఖ్యలో కావాల్సి ఉన్నారు, ఆచరించేవారు కావాలి. ముందుగా తెలుసుకుంటే తరువాత ఆచరించడానికి అవకాశం ఉంటుంది. సో మీరు ఇటువంటి కోర్స్, అర్చక కోర్సు లాంటిదే శాస్త్ర విషయాలు కూడా తెలియజెప్పి అటువంటి వాళ్ళని ఇంకా ఎక్కువగా ప్రచారం చేయడానికి పంపించినట్లయితే చాలా బాగుంటుంది. మనము టీటీడీ ద్వారా అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. అయితే వాళ్ళు కార్యక్రమాలు పల్లెల్లో కానీ పట్టణాల్లో కానీ ఏర్పాటు చేస్తూ ఉన్నప్పుడు ఇంకొంచెం ప్రచారం అన్నటువంటిది పెంచాల్సి ఉంటుంది. వచ్చే వారి సంఖ్యని పెంచినట్లయితే ఇంకా ఎక్కువ మందికి అందే అవకాశం ఉంటుంది. స్వామీజీ వారు సంస్కృతంలో సంభాషణ చేస్తూ ఉంటే చాలా ఆనందంగా అనిపించింది. సో టీటీడీ ద్వారా సంస్కృత భాషని ఇంకా ఎక్కువ మంది నేర్చుకునే విధంగా ప్రోత్సహించేలాగా మీరు ఏర్పాట్లు చేయగలరనేసి భావిస్తూ ఉన్నాము.